Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to my channel. And ఈరోజు వీడియో వచ్చేసి నేను మీకు తెలుసా, నేను ఎవరికైనా నేను మీకు ఎవరికైనా తెలుసా, నన్ను ఎప్పుడైనా చూసారా, నా పేరేంటి, నా details ఏంటి, ఇవన్నీ మీకు తెలుసా? తెలియదు కదా. అవన్నీ కూడా ఈ వీడియోలో ఉంటాయండి ఈరోజు. అండ్ నేను ఎవరికైనా మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఒక డౌట్ వచ్చిందా, నేను ఎందుకు ఇలా రెడీ అయ్యానా అని. ఈరోజు ఒక స్పెషల్ డే అండి. ఈరోజు మా మమ్మీ డాడీ మ్యారేజ్ డే అనమాట. సో వాళ్ళ హెల్త్ బాగుండాలని చెప్పి నేను ఒక చిన్న పూజ చేసి ఇలా రెడీ అయ్యాను. నేనైతే నార్మల్గానే ఉంటానన్నమాట. మాది కూడా మిడిల్ క్లాస్ family అనండి, అలాగే గ్రో అయ్యాను నేను కూడా. నా పేరు గాయత్రి. మాది ఏ ఊరు అనేది నేను వీడియో లాస్ట్లో చెప్తాను. సో వీడియో అంతా స్కిప్ చేయకుండా చూడండి. నేనైతే నా స్కూలింగ్ అంతా కూడా కృష్ణవేణి స్కూల్లో చదివానండి. కాలేజ్ అంతా కూడా చైతన్య కాలేజ్. అండ్ నా క్వాలిఫికేషన్ వచ్చేసి M Pharmacy. After M Pharmacy one year లెక్చరర్గా జాబ్ చేశాను. అండ్ దాని తర్వాత మ్యారేజ్ అయిపోయింది. టూ థౌజండ్ సిక్స్టీన్లో మేము Abu Dhabi కి వచ్చేసామన్నమాట. So after marriage two thousand sixteen నుంచి Abu Dhabi లోనే ఇంకా సెటిల్డ్ మేము. బిఫోర్ మ్యారేజ్ అయితే నాకు అస్సలు ఏమీ తెలియదండి. మా మమ్మీ చేసే వంట తినడము, మా డాడీ తెచ్చిన వస్తువులతో ఆడుకోవడము, చిన్నప్పటి నుంచి అలాగే పెరుగుతాం కదా అందరము. సో మెయిన్గా అమ్మాయిలకి ఏంటంటే టూ న్యూ లైఫ్స్ ఉంటాయి, before marriage, after marriage. But జెంట్స్కి కూడా వాళ్ళకు ఉండే కష్టాలు వాళ్ళకు ఉంటాయి అనుకోండి, అది వేరే విషయము. అండ్ మా హస్బెండ్ అయితే Rajahmundry అండి. ఆయన పేరు శ్రీనాథ్. ఆయన ఇక్కడ సిస్టమ్ ఇంజనీర్ అనమాట. సో ఆయన అయితే టూ థౌజండ్ ట్వెల్వ్ నుంచి ఇక్కడ ఉంటున్నారు. సో ఏం కావాలన్నా కూడా details అందరూ వాళ్ళ కొలీగ్స్ అందరూ మా హస్బెండ్కి ఫోన్ చేసి అడుగుతారనమాట. సో అంత పర్ఫెక్ట్గా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ Abu Dhabi గురించి ఆయనకి బాగా అంటే బాగా తెలుసు. టూ థౌజండ్ సిక్స్టీన్లో Abu Dhabi కి వచ్చేసామండి. సో అప్పుడు ఏంటంటే మాకు ఒక స్టూడియో ఫ్లాట్లో ఉండేవాళ్ళము. స్టూడియో ఫ్లాట్ అంటే ఏం లేదండి, ఒక పెద్ద రూమ్ ఉండిద్ది, అందులోనే బెడ్, కిచెన్, అటాచ్డ్ వాష్రూమ్ అన్నీ కూడా ఉంటాయి అన్నమాట. సో అప్పుడైతే కొంచెం ఫైనాన్షియల్ పొజిషన్ అది కొంచెం లోగా ఉండేది. అండ్ ఇప్పుడైతే పర్లేదన్నమాట. అట్ ప్రెజెంట్ అంత మరీ వెల్ ఎస్టాబ్లిష్డ్ అంతని నేను చెప్పను, బట్ ఇప్పుడైతే ఫైనాన్షియల్ పొజిషన్ ఓకే అనమాట. అండ్ మాకైతే ప్రజెంట్ ఇద్దరు పిల్లలండి. ఫస్ట్ పాప, తన పేరు అక్షర, తనకేమో six and half years. And second ఏమో బాబు అండి, బాబుకేమో త్రీ అండ్ హాఫ్ ఇయర్స్. పాప ఏమో ఇండియాలోనే పుట్టింది అండ్ బాబు ఏమో ఇక్కడ పుట్టాడు కోవిడ్ టైంలో అనమాట. అప్పుడైతే ఇంకా హారబుల్, ఎవ్వరు లేరనమాట నా దగ్గర. సో ట్రావెలింగ్ చేసే పరిస్థితి కాదు, అప్పుడైతే చాలా హారబుల్గా అనిపించింది అనమాట నాకు. అండ్ వాళ్ళ స్కూల్ ఫీజెస్ అంతా కూడా ఇక్కడ చాలా ఎక్కువ ఉంటాయండి, మనమే పే చేసుకోవాలి. అండ్ ఇక్కడ కాస్ట్ ఆఫ్ లివింగ్ చాలా ఎక్కువ ఉండిద్దని చెప్పాను కదా. ఇక్కడ యూఎస్లో లాగా వేరే కంట్రీస్లో లాగా ఫ్రీ ఎడ్యుకేషన్ అనేది ఉండదండి, మనమే పే చేసుకోవాలి పిల్లలకు కూడా.
అండ్ నాకైతే ఇండియాలో ఉంటే మన క్వాలిఫికేషన్కి ఏ లెక్చరర్ జాబ్ ఏదైనా అట్లీస్ట్ ఒక స్కూల్ టీచర్ జాబ్ అయినా, అట్లీస్ట్ అంటున్నాను అనుకోకండి, school teacher job it's not a easy one అనమాట. మనకైతే ఇక్కడ జాబ్స్ దొరకాలంటే మాత్రం కొంచెం కష్టం అండి. నాకైతే నేను చాలా ట్రై చేశాను, బట్ నా క్వాలిఫికేషన్కి ఇక్కడ సరిపోదన్నమాట. లెక్చరర్గా ఇక్కడ వర్క్ చేయాలంటే మాత్రం కంపల్సరీ పీహెచ్డీ ఉండాలి. అండ్ స్కూల్లో చిన్న పిల్లలకి టీచ్ చేయాలన్నా కూడా కంపల్సరీగా two years experience with B E D అనేది ఉండాలి. సో నాకైతే ఎటువంటి జాబ్ ఆపర్చునిటీ దొరకలేదు. బట్ నాకు ఇంట్లో ఖాళీగా ఉండటం అయితే ఇష్టం లేదు. ఇంత చదువుకొని ఇంట్లో ఉండటం అనేది నాకు అయితే అస్సలు నచ్చలేదు. బట్ చెప్పలేం కదండి, మనం ఏ హైదరాబాద్లో ఉన్నా కూడా అట్లీస్ట్ నాకైతే మంచి జాబ్ వచ్చేది అనుకుంటా. నేనైతే చాలా చాలా ఫీల్ అవుతాను ఏం చేయట్లేదే అని. అండ్ ఈ పిల్లలతో కూడా బయటికి వెళ్ళి చేయడానికి అస్సలు కుదరదు. మార్నింగ్ నుంచి నైట్ వరకు వీళ్ళతోనే సరిపోయిద్ది అంతా కూడా. అండ్ నాకు మాత్రం ఏదో ఒకటి చేయాలని మాత్రం ఉండిద్ది. అందుకని నేను ఈ యూట్యూబ్ ఛానల్ని సెలెక్ట్ చేసుకున్నాను. మనం ఈ ఛానల్ రన్ చేయటం వల్ల మనకు ఒక సాటిస్ఫాక్షన్ అనేది ఉండిద్ది అనమాట. ఫస్ట్ ప్రతిదీ కష్టమేనండి, తినడం పడుకోవడం ఒక్కటే ఈజీ అనమాట ఈ కాలంలో. అది కూడా నిద్ర పట్టని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. బట్ ఏంటంటే మనకి ఇంట్లో బోర్ కొట్టకుండా ఒక ఏదో ఒకటి చెయ్యాలన్న ప్యాషన్ ఉన్నవాళ్ళు అండ్ బయటికి వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నవాళ్ళు ఇలాగ యూట్యూబ్ ఛానల్ అనేది క్రియేట్ చేసుకోవచ్చు. నేనైతే దానికోసమే చేశానన్నమాట ఫస్ట్ ఆఫ్ ఆల్. అండ్ దీనికి కూడా చాలా వర్క్ ఉండిద్దండి, ఇది కూడా ఏం ఈజీ కాదు కదా, మీ అందరికీ తెలిసే ఉండిద్ది యూట్యూబ్ క్రియేటర్స్ అందరికి కూడా మనం ఎలాగ వాయిస్ ఇవ్వాలి, ఎలా కష్టపడాలి ఇదంతా కూడా. అండ్ ఒకవైపున పిల్లలు ఉంటారు, వాళ్ళతో కుదరదు, మనం ఎన్నో నైట్ అవుట్స్ చేయాలి. అండ్ దాని గురించి బేసిక్ వర్కౌట్ చేయాలి ఫస్ట్, ఎలా ఉండిద్ది ఏంటి దీని గురించి మనకేం తెలియదు కదా, వన్స్ దిగాకే అన్నీ తెలుస్తాయి. అండ్ నా బేసిక్ ఇంట్రొడక్షన్ అయితే ఇదండి ఈరోజు. అండ్ నేను ఇప్పుడు మాది ఏ ఊరో చెప్తానమాట. నేను పుట్టింది అయితే Guntur లో అండి, బట్ చిన్నప్పటి నుంచి పెరిగిందంతా కూడా Vijayawada లో. మా పేరెంట్స్ అంతా కూడా Vijayawada లోనే ఉంటారనమాట. సో ఫస్ట్ టైం లాస్ట్ ఇయరే వచ్చారు ఇక్కడికి. మా నాకు మ్యారేజ్ అయ్యి కూడా ఎయిట్ ఇయర్స్ అవుతుంది, కానీ ఇప్పుడు దాకా మా పేరెంట్స్ని ఎప్పుడూ ఇక్కడికి తీసుకురాలేదనమాట. అండ్ పెళ్ళైన తర్వాత ఒక డిఫరెంట్ లైఫ్ ఉండిద్ది కదండి. మేము ఇప్పుడే ప్రజెంటే సెటిల్ అయ్యాం కొంచెము. సో ఇదనమాట నా details. నేను ఎవరికైనా నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి.